గాజులదిన్నె ప్రాజెక్టు ఒక గేట్ నీటిని ఎత్తి హంద్రికి విడుదల చేసిన జీడీపీ ఏఈ మహమ్మద్ అలీ. కర్నూలు జిల్లా yemmiganur తాలూకా Gonegandla మండలంలో గాజులదిన్నె ప్రాజెక్టు దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జీడీపీ ఏఈ మహమ్మద్ అలీ అన్నారు. శనివారం జీడీపీ ఏఈ మహమ్మద్ అలీ విలేకరులతో మాట్లాడుతూ భారీ వర్షాలు రావడంతో తుగ్గలి, మద్దికేర, పత్తికొండ తదితర ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో గాజులదిన్నె ప్రాజెక్ట్ (దామోదరం సంజీవయ్య సాగర్) నిండుకుండలా మారింది. అల్పపీడనంతో కురుస్తున్న వర్షాలకు గాజులదిన్నె జలాశయంలో 376.54 మిల్లీమీటర్ నీరు వచ్చి చేరడంతో శనివారం మధ్యాహ్నం 4 ప్రాజెక్ట్ గేట్ ఎత్తి 500 క్యూసెక్కుల నీటిని హంద్రీకి విడుదల చేసినట్లు ఏఈ మహమ్మద్ అలీ తెలిపారు. గేట్ ఎత్తడంతో సందర్శకులతో కిటకిటలాడుతున్నారు. ప్రెస్ YGR హమ్ టీవీ నుండి ఇన్కమింగ్ కాల్ ట్రూ కాలర్ ద్వారా గుర్తించబడింది.
దగ్గరికి రా, దగ్గరికి రాలేవు. ఎక్కువ దూరం అయ్యేసరికి.